అన్నా అన్నా నరసింహన్న సార్ సార్ అన్నా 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 sir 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 అన్నా
తిరుమల
అన్నా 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 అన్నా
సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. ఇది ఇంకా బాగుంది.
Sir sir.
Nellore rural నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు నరసింహారెడ్డి ఈరోజు ముప్పై మూడు ముప్పై నాలుగు డివిజన్ల నుంచి వందలాది మంది కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరిక. నరసింహారెడ్డి విద్యార్థి రాజకీయాల్లో పనిచేసిన వ్యక్తి. తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి. అలాంటి నరసింహారెడ్డి ఈనాడు ఎన్నికలు వచ్చే వేళ తెలుగుదేశం పార్టీ జనసేనకు అండగా నిలవాలని, ఈ రాష్ట్రం అన్ని రకాల అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అంతర్జాతీయ నగరాలతో పోటీపడి అమరావతి, ఇవన్నీ సాధ్యం కావాలంటే ఒక్క చంద్రబాబు గారితోనే సాధ్యం. వెనుకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభివృద్ధి తీసుకెళ్ళొచ్చు అన్న ఒక మంచి ఆలోచన చేసి వారి మిత్రులతో, కార్యకర్తలతో చర్చలు జరిపి అందరినీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వందలాది మందితో ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిక. నరసింహారెడ్డిని పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తూ ఉన్నా. నరసింహారెడ్డి వివాదరహితుడు, అందరితో కూడా చక్కటి సంబంధాలు కలిగిన వ్యక్తి. అలాంటి నరసింహారెడ్డి ఈ ఎన్నికల వేళ నాకు అండగా నిలిచేందుకు వచ్చిన దానికి అటు నరసింహారెడ్డికి, ఆ యొక్క తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలకి, డివిజన్ ఇన్ఛార్జీలకి, అందరికి కూడా నరసింహారెడ్డి చేరికకి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను పదే పదే ఓ మాట చెప్తూ వచ్చా, nellore రూరల్ నియోజకవర్గంలో వచ్చే నెల రోజుల్లో భారీ ఎత్తున చేరికలు ఉన్నాయి. నెల ముందే ఈ మాట చెప్పా.
నెల ముందు నేను చెప్పిన మాట ప్రకారం ఈ నెల రోజులు కూడా వాడవాడలా పెద్ద ఎత్తున nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేరికలు. ఎవరు ఊహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన విధానం. అన్నిటికీ మించి మళ్ళీ చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. నోటిఫికేషన్ కోసం వేచి ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, మొన్నాడు కావచ్చు, రాబోయే రోజుల్లో కూడా ఉధృతంగా nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరికలు ఉన్నాయి. పరిస్థితి చూస్తుంటే ఏ విధంగా ఉందంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేదానికి కూడా కార్యకర్త దొరకని పరిస్థితి. కార్యకర్తలు మొత్తం కూడా అసహనంతో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. ఏదైతే నాకంటే ముందు తెలుగుదేశం పార్టీలో కష్టాల్లో పనిచేసిన నాయకులు కార్యకర్తలు కావచ్చు, నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే నాయకులు కార్యకర్తలు కావచ్చు, కొత్తగా చేరే నాయకులు కార్యకర్తలు కావచ్చు, అందరినీ సమన్వయం చేసుకుని చక్కటి సమన్వయంతో, అదేవిధంగా జనసేన చక్కటి సమన్వయంతో ముందుకు సాగుతామని nellore రూరల్ నియోజకవర్గంలో అతి పెద్ద మెజార్టీతో, చరిత్ర సృష్టించే మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు.
రెడ్డి, నేను ముప్పై మూడు ముప్పై నాలుగు డివిజన్ల నుంచి ఈరోజు నా అనుచరులు పెద్ద ఎత్తున శ్రీధరన్న నాయకత్వంలో, గిరణ నాయకత్వంలో వాళ్ళకు మద్దతుగా తెలుగుదేశం పార్టీలో చే చేరాను. ఇప్పుడు ఆ డివిజన్లో ఇంకెవడు వైఎస్ఆర్ జెండా పట్టుకునేవాడు దాదాపు ఎవడూ లేడు. ఎవరో చిన్న చిన్న కార్యకర్తలు ఉన్నా వాళ్ళందరినీ కూడా త్వరలో శ్రీధరన్న నాయకత్వంలో ఈ పార్టీలో చేర్పిస్తున్నాము. శ్రీధరన్న రాబోయే రాబోయే ఈ నెల రోజుల్లో శ్రీధరన్నని పెద్ద మెజార్టీతో, కనీ విరిగిన మెజార్టీతో గెలిపిస్తాం. nellore రూరల్లో చరిత్ర సృష్టిస్తాం. ఇళ్లలో పండుకునే నాయకుడు కాదు శ్రీధరన్న. శ్రీధరన్న నిత్యం పేద కార్యకర్తలకి అందుబాటులో ఉండి నాకు నచ్చిన నాయకుడు. నేను విద్యార్థి నుంచి కూడా శ్రీధరన్నతో పరిచయం ఉంది. ఆయన ఊరికే రాలా ఎమ్మెల్యే పదవి, ఎంతో కష్టాలతో ఎన్నో పాదయాత్రలు చేసి ఎంతో అనుభవంతో ఈ కార్యకర్తలు ఎంతోమంది పేదవాళ్ళని ఆదుకొని ఎంతో సాయం చేసి ఎంతో ఈ స్థాయికి వచ్చాడు. మా మధ్యతర కూడా అందరికీ ఒక రోల్ మోడల్ అన్న. అందుకని రాబోయే రోజుల్లో శ్రీధరన్నని ఇక జీవితంలో ఎవడు ఇక్కడ పోటీ చేయకుండా వెళ్ళిపోయేదానికి కూడా సిద్ధంగా మేము అందరం ఆయన అనుకుని సైనికులుగా పనిచేసి ఈసారి అత్యంత మెజార్టీతో రూరల్లో యాభై వేల పైచిలకు మెజార్టీ తీసుకొస్తాం. ప్రతి కార్యకర్త కష్టపడాలా, అంతే. అది నేను కోరుకునేది. సెలవు తీసుకుంటాను.